ఓం శాంతి. ఏడు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంగమ యుగానికి ఎక్కే కళ ద్వారా సర్వుల ఉద్ధరణ యొక్క విశేష వరదానం ఉంది. స్వయాన్ని మాయ యొక్క అనేక రకాలైన రాయల్ రూపాల నుండి రక్షించుకునే యుక్తులు చెబుతూ బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. అందరూ సమయానుసారం స్వయాన్ని ప్రతి సమయం ఎక్కే కళలో ప్రతి సెకండు లేదా సంకల్పంలో అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఎందుకంటే ఈ చిన్న సంగం యుగం ఎక్కే కళల యొక్క సమయం అని అందరికీ తెలుసు. ఈ యుగానికి లేదా సమయానికి డ్రామా అనుసారం ఎక్కే కళ ద్వారా సర్వుల ఉద్ధరణ జరిగే విశేష వరదానం లభించింది. ఇక ఇతర ఏ యుగానికి ఈ విధమైన వరదానం లభించదు. సంగమ యుగానికి ధర్మయుగం యొక్క విశేషత కూడా ఉంది. అంటే యథార్థ ధర్మము మరియు యథార్థ కర్మ చేసే శ్రేష్ఠాత్మలు ఈ ధర్మయుగంలోనే పాత్రను అభినయిస్తారు. ధర్మశక్తి, రాజ్యశక్తి, వైజ్ఞానిక శక్తి, అన్ని శక్తులు ఈ యుగంలోనే తమ విశేష పాత్రను చూపిస్తాయి. అంటే ఈ సమయంలోనే ఈ మూడు శక్తులు ఆత్మలకు లభిస్తాయి. ఇటువంటి శ్రేష్ఠ సమయం యొక్క విశేష పాత్రధారులెవరు? స్వయాన్ని ఇటువంటి సమయం యొక్క శ్రేష్ఠ పాత్రధారిగా భావిస్తున్నారా? ఎక్కే కళ అనేది విశేషాత్మలైన మీపై ఆధారపడి ఉంది. మీ ఎక్కే కళ ద్వారానే సర్వాత్మల ఉద్ధరణ అంటే కళ్యాణం జరుగుతుంది. సర్వాత్మలకు చాలా సమయం నుండి ముక్తి పొందాలి అనే ఆశ ఉంది. ఈ ఆశ మీ ఎక్కే కళ ఆధారంగానే పూర్తి అవుతుంది. సర్వాత్మల ముక్తి యొక్క ప్రాప్తికి ఆధారం మీ జీవన్ ముక్తి యొక్క ప్రాప్తి. ఇలా స్వయాన్ని ఆధారమూర్తిగా భావించి నడుస్తున్నారా? ఇచ్చేటటువంటి దాత బాబా కానీ ఎవరిని నిమిత్తంగా చేశారు? వారసత్వం అనేది బాబా ద్వారా ప్రాప్తిస్తుంది, కానీ బాబా కూడా పిల్లలని నిమిత్తంగా చేస్తున్నారు. ప్రతి అడుగులో మీపై మీకు ఇంత ధ్యాస ఉందా? విశేషాత్మలైన మా ఆధారంగానే సర్వుల ఉద్ధరణ ఉంది అని ఈ స్మృతి ఉంచుకోవడం ద్వారా సోమరితనము మరియు నిర్లక్ష్యము సమాప్తమైపోతాయి. ఇంటిలో పిల్లలను గురించి యోచిస్తారు కాబట్టి తల్లి సోమరితనంగా లేటుగా నిద్రపోవడము, లేవడము, పని చేయకుండా ఉండడం ఇలాంటిది చెయ్యదు. ఎందుకంటే నేనే ఆధారం కాబట్టి నేనే ఉద్ధరించాలి అని తల్లి తండ్రి ఇరువురు భావించి ఆ విధంగా నడుచుకుంటారు. ఇక్కడ కూడా సర్వుల ఆధారమూర్తి నేను, ఉద్ధరణ నేనే చెయ్యాలి అనే స్మృతి ద్వారా సోమరితనము, నిర్లక్ష్యము ఉండవు. ఇవి వర్తమాన సమయంలో చాలా మందిలో ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉన్నాయి. దీని కారణంగా ఎక్కే కళకు బదులు ఆగిపోయే కళలోకి వచ్చేస్తూ ఉన్నారు.
ఈ ఆగిపోయే కళలో కూడా చాలా తెలివైన వారు అయిపోయారు. ఇది అతి తెలివి. ఈ అతి తెలివి వారు ఏం చేస్తున్నారు? విన్నటువంటి జ్ఞానం యొక్క విషయాలను లేదా సమయానుసారం బాబా ద్వారా ఏ యుక్తులు లభిస్తున్నాయో ఆ యుక్తులను లేదా విషయాలను యథార్థంగా ఉపయోగించడం లేదు, దురుపయోగం చేస్తారు. భావాన్ని మార్చేసి విషయాన్ని పట్టుకుంటారు. తమ పాత స్వభావానికి వశమై యథార్థ భావాన్ని మార్చేస్తూ ఉన్నారు. బాప్దాదా డ్రామా రహస్యాల యొక్క మాస్టర్ త్రికాల దర్శులుగా చేసేటందుకు పిల్లల ముందు సర్వ రహస్యాలను స్పష్టం చేస్తున్నారు. బాబా డ్రామా యొక్క రహస్యం అనుసరించి పురుషార్థుల నెంబరు లేదా రాజధాని యొక్క రహస్యాన్ని చెప్తున్నారు. డ్రామాలో రాజధానిలో అన్ని రకాల పదవులు పొందేవారు ఉంటారు. మాల నంబర్ వారీగా తయారవుతుంది కనుక అందరూ మహారథీలుగా అవ్వరు, లేదా అందరూ విజయమాలలోకి రారు, అందరూ మహారాజులుగా అవ్వరు. అందువలన మా పాత్ర ఇలానే ఉంటుంది. ఇలా బాబా అటువంటి పాయింట్స్ ముందుకు వెళ్ళేటందుకు చెప్తుంటే పిల్లలు ముందుకు వెళ్ళడానికి బదులు వాటి వ్యతిరేక లాభాన్ని తీసుకుంటూ ఉన్నారు. అంటే స్వయం యొక్క సోమరితనాన్ని మరియు నిర్లక్ష్యాన్ని తొలగించుకోవడం లేదు. కానీ బాబా చెప్పే విషయం యొక్క భావాన్ని మార్చేసి ఆ విషయాన్ని ఆధారంగా తీసుకుంటూ ఉన్నారు. మరియు మరలా బాబాకే మీరే ఇలా చెప్పారు కదా బాబా అంటారు. ఈ రకంగా స్వయం యొక్క రకరకాలైన స్వభావాలకు వశమై యథార్థ విషయాల యొక్క భావాలను మార్చేసి ఆగిపోయే కళ యొక్క ఆట మంచిగా చూపిస్తున్నారు. మాయాజీత్గా అయ్యే యుక్తులను సమయానుసారం కార్యంలో ఉపయోగించే ధ్యాస స్వయం తక్కువగా పెట్టుకుంటున్నారు. కానీ స్వయానికి స్వయం రక్షించుకునే సాధనం బాబా మాటలను ఉపయోగించుకుంటూ ఉన్నారు. మాయ చాలా బలమైనది. బ్రహ్మ బాబాను కూడా వదలదు, మహారథీలపై కూడా మాయ యుద్ధం చేస్తుంది అని మీరే చెప్పారు కదా బాబా, మరి మేమెంతటి వారు అని కూడా అంటారు. ఎప్పుడైతే బ్రహ్మ బాబాను కూడా వదలదో, మహారథీలను కూడా వదలదో, మా దగ్గరకు వస్తే మేము ఓడిపోవడం ఏమైనా గొప్ప విషయమా? ఇది జరగాల్సిందే, అంతిమ వరకు ఇది నడుస్తూనే ఉంటుంది. ఇలా పురుషార్థంలో ఆగిపోయే మాటలను స్వయానికి ఆధారంగా చేసుకొని ఎక్కే కళలోకి వెళ్ళటానికి బదులు వంచితమైపోతున్నారు. మాయ వస్తుంది అని బాబానే చెప్పారు.
కానీ మాయాజీత్ జగత్జీత్ అనే మహిమ ఎవరిది? ఒకవేళ మాయయే రాకపోతే శత్రువు యుద్ధం చేయకుండా ఎవరైనా విజయి అనబడతారా? మాయ వస్తుంది కానీ ఓడిపోండి అని బాబా చెప్పడం లేదు. మాయపై యుద్ధం చేయండి, ఓడిపోకూడదు, గెలవాలి. కల్ప కల్పం యొక్క విజయ రత్నాలు మరియు విజయ అయ్యే చూపిస్తాను అనే ఈ సమర్థ మాట మర్చిపోతున్నారు. కానీ స్వయం యొక్క బలహీనత కారణంగా బాబా యొక్క మాటను కూడా బలహీనంగా చేస్తున్నారు. ఎలా అయితే బ్రహ్మ బాబా మాయాజీత్గా అయ్యి జగత్ జీత్ యొక్క పదవిని పొందారు, ఈ కల్ప కల్పం యొక్క పాత్ర స్మృతి చిహ్న రూపంలో కూడా ఉంది. ఎలా అయితే బ్రహ్మ బాబా మాయ ప్రబలంగా ఉన్నప్పటికీ కూడా స్వయాన్ని బలవాన్గా చేసుకున్నారు, భయపడలేదు. ఇలా తండ్రిని అనుసరించండి, విజయిగా అయ్యే భావాన్ని తీసుకోండి. పురుషార్థహీనులుగా, పురుషార్థం చేయకుండా అయ్యే భావం మీ అల్పబుద్ధి ప్రమాణంగా అర్థం చేసుకుంటూ స్వయాన్ని మోసం చేసుకోకండి. బాబా యొక్క ప్రతి మాటలో ప్రతి ఆత్మ యొక్క మూడు కాలాల కళ్యాణము నిండి ఉంది. అప్పుడే విశ్వ కళ్యాణి అనే మహిమ చేయబడుతుంది. కళ్యాణ విషయాలను స్వయం యొక్క అకళ్యాణార్థం కార్యంలో ఉపయోగించకండి. ఈ రోజుల్లో చాలామంది ఈ రకమైన జ్ఞానసాగరులుగా ఉన్నారు, ఉల్టా జ్ఞానసాగరులు. ఈ రకమైన జ్ఞానసాగరులు స్వయాన్ని చాలా తెలివైన వారిగా భావిస్తారు, కానీ వ్యర్థము మరియు వ్యతిరేకమైన పనులు చేస్తారు. దీనిని రాయల్ రూపం యొక్క వికర్మ అని అంటారు. కానీ స్వయాన్ని తెలివైన వారిగా సిద్ధి చేసుకునే పద్ధతి చాలా మంచిగా వస్తుంది. వ్యర్థ కర్మ లేదా రాయల్ రూపం యొక్క వికర్మ పైకేమీ కనిపించదు, కానీ స్వయానికి మరియు ఇతరులకు చాలా నష్టం తీసుకొస్తుంది. దాని పరిశీలన ఏమిటి అంటే దాన్ని ఎలా గుర్తించవచ్చు? అటువంటి కార్యం చేయడం ద్వారా స్వయంలో సంతృప్తి ఉండదు, సంతోషము, శక్తి యొక్క అనుభవం చేసుకోలేరు. స్వయాన్ని గుణాలు, శక్తుల యొక్క ఖజానాతో ఖాళీగా అనుభవం చేసుకుంటారు. కానీ బయటికి మాత్రం దేహ అహంకారం కారణంగా, అతి తెలివి యొక్క అహంకారం కారణంగా తమ తెలివిని స్పష్టం చేస్తూ ఉంటారు. కానీ వారి ప్రతి మాట లోపల ఖాళీగా ఉంటుంది. కానీ బయటకు స్వయాన్ని దాచుకునే రూపం ఉంటుంది. ఖాళీ వస్తువు చాలా శబ్దం చేస్తుంది అని అంటారు కదా, చాలా మంచిగా కనబడుతుంది, బయటకు చాలా మంచిగా కనిపిస్తుంది, కానీ లోపల మోసం చేసేదిగా ఉంటుంది.
వెనువెంట అటువంటి కర్మలకు పరిణామం అనేక బ్రాహ్మణాత్మలకు మరియు ప్రపంచం యొక్క అజ్ఞాని ఆత్మలకు డిస్సర్వీస్ చేయడానికి నిమిత్తమవుతుంది. అటువంటి పాప కర్మలతో మరియు వ్యర్థ కర్మలతో స్వయంతో అసంతృప్తి అవుతూ ఉంటారు మరియు ఇతరులకు డిస్సర్వీస్ అయిన కారణంగా ఎక్కే కళకు బదులు ఆగిపోయే కళలోకి వచ్చేస్తారు. నడుస్తూ నడుస్తూ సంతోషం ఎందుకు తక్కువైపోతుంది అని స్వయాన్ని పరిశీలించుకోండి. తీవ్ర పురుషార్థం యొక్క ఉత్సాహ ఉల్లాసాలు ఎందుకు తక్కువైపోతున్నాయి? లేదా యోగయుక్త స్థితికి బదులు వ్యర్థ సంకల్పాల వైపుకి ఎందుకు భ్రమిస్తున్నారు? లేదా స్వయం యొక్క స్వభావ సంస్కారాల బంధనం ఎందుకు సమాప్తి అవ్వడం లేదు? కారణం ఏమిటి? విశేషమైన కారణం ఏమిటి అంటే, ఆదిలో బాబా నుండి లభించిన పురుషార్థం యొక్క యుక్తులతో చాలా శ్రమ చేసేవారు. అలసట లేదా మాయా విఘ్నాల యొక్క ఏ చింత ఉండేది కాదు. బాబా లభించారు, వారసత్వం పొందాలి, అధికారిగా అవ్వాలి అని ఈ నషాలో చాలా తీవ్రంగా అడుగులు ముందుకు వేస్తూ నడిచేవారు. కానీ ఇప్పుడేం చేస్తున్నారు? ఈ రోజుల్లో ప్రపంచంలో శ్రమ పడడం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఫలం కావాలి, కానీ శ్రమ పడకూడదు. అలాగే బ్రాహ్మణ ఆత్మలు కూడా శ్రమతో సోమరితనంగా నిర్లక్ష్యంగా అయిపోతున్నారు. అందరూ మహారథులుగా మహావీరులుగా అవ్వాలనుకుంటున్నారు, కానీ శ్రమ అనేది కాల్బలం వారు కాలినడకన నడిచే సైన్యంలాగా అలాంటి విధంగా ఉన్నారు. శ్రమ కూడా చేయడం లేదు. తయారైన స్థితి కావాలనుకుంటున్నారు, కానీ శ్రమతో స్థితిని తయారు చేసుకోవాలి అనుకోవడం లేదు. మేము దేనిలో తక్కువ అవ్వకూడదు, మా పేరు మహారథిల లిస్టులో ఉండాలి. కానీ మహారథి యొక్క వాస్తవిక అర్థం, మహారథి యొక్క మహానత ఇందులో స్థితులు అవ్వడంలో కష్టంగా అనుభవం చేసుకుంటారు. సహయోగి అనే పేరు యొక్క లాభాన్ని మంచిగా తీసుకుంటున్నారు. దీని కారణంగా అడుగు అడుగులో వేసి చేయవలసిన శ్రమ మరియు ఏదైతే ధ్యాస ఉంచుకోవాలో పురుషార్థి జీవితం యొక్క స్మృతి, బాబా తోడు యొక్క సమర్థత ప్రత్యక్షంలో ఉండడం లేదు. శ్రమ చెయ్యాలనుకోవడం లేదు, కానీ బాబా సహాయంతో దాటాలనుకుంటున్నారు. బాబా పని ఎక్కువగా స్మృతి ఉంచుకుంటున్నారు, కానీ స్వయం యొక్క పని మర్చిపోతున్నారు. దీని కారణంగా ఏవైతే యుక్తులు చెప్పారో వాటిని కార్యంలో ఉపయోగించడం లేదు, సమయానికి ఉపయోగించడం రావటం లేదు. కానీ మాటి మాటికి బాబాను యోగం ఎందుకు కుదరడం లేదు, ఏమి చెయ్యను, బంధనాలు ఎందుకు తెగిపోవడం లేదు, ఏం చెయ్యను అని అడుగుతున్నారు.
రివైజ్ కోర్స్ జరిగింది, రియలైజేషన్ కోర్స్ కూడా జరిగింది. ఈ కోర్సులతో బాప్దాదా ఇది చెప్పలేదా? ఇంకా చెప్పేది ఏమైనా కొద్దిగా ఉండిపోయిందా? ఇది మొదటి రెండవ తరగతి పాఠం కనుక విన్న దానిని మననం చేయండి. మననం చేయడం లేని కారణంగా శక్తిశాలిగా అవ్వకుండా బలహీనంగా అవుతున్నారు. మరియు బలహీనంగా అయిపోయిన కారణంగా మాటి మాటికి ఆగిపోతున్నారు. ఎక్కే కళ యొక్క అనుభవం చేసుకోవడం లేదు. అందువలన సదా నిమిత్తంగా అయిన ఆత్మల ఎక్కే కళయే సర్వులకు ఆధారము అనే స్మృతి ఉంచుకోండి. బాబాను మరియు బాబా యొక్క ప్రతి మాటను యథార్థ రూపంలో అర్థం చేసుకునే వారికి సదా స్వయం యొక్క శ్రమతో స్వయాన్ని మహాన్గా చేసుకొని సర్వులను మహాన్గా చేసే వారికి ప్రతి అడుగులో ఎక్కే కళ యొక్క లక్ష్యము మరియు లక్షణాలను అనుభవం చేసుకునే వారికి సదా స్వయాన్ని అనేక రకాలైన మాయా రూపాల నుండి రక్షించుకునే వారికి ఇలా మాయాజీత్ కల్ప కల్పం యొక్క విజయీ రత్నాలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.